హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నా కస్టమర్లు ఇద్దరు ఫోన్ చేసి ఒక డౌట్ అడిగారండి. కానీ అయితే నేనైతే ముందే వాళ్ళకు చెప్పానండి. కానీ నా కస్టమర్లు నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఆ కస్టమర్లు అడిగిన డౌట్ ఏంది అంటే, మేడం నేను Herbalife nutrition తీసుకుంటున్నాను, బాగానే ఉంది, కాకపోతే 20 డేస్ అయింది నాకు వాంతులు బేదులు అవుతున్నాయి అని కాల్ చేశారండి. కాల్ చేసినప్పుడు నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అదేంటి మేడం వాళ్ళు అంత బాధతో ఫోన్ చేస్తే మీరు హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదండి. అలా వాంతులు బేదులు కావడం అనేది చాలా చాలా మంచిదండి. చాలా చాలా మంచిది. అసలు సంతోషంగా ఉండాలి. అలా అవుతుందంటే మన శరీరం అనేది న్యూట్రిషన్ బాడీలో అబ్జర్వ్ చేసుకుంటుంది. అలా అబ్జర్వ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో ఉండే వేస్ట్ అంతా బయటికి వెళ్ళిపోతుందండి. బయటికి వెళ్ళిపోయినప్పుడు మనకు ఆనందమే కదా, సంతోషమే కదా. దానికైతే ఏం భయపడవలసిన అవసరం లేదండి. ఒక్కొక్కళ్ళకు ఫస్ట్ Herbalife ఈ న్యూట్రిషన్ మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ డేనే అలా జరుగుతుంది. ఒకళ్ళకైతే వారం తర్వాత అలా జరుగుతుంది. ఒకళ్ళకైతే 15 రోజులు, 20 రోజులు అలా ఒక్కొక్క బాడీ కండిషన్ని బట్టి అలా మారిపోతుందండి. కానీ మీరు ఏం భయపడవద్దండి. అలా అవుతుందని న్యూట్రిషన్ ఆపేయడము అలాంటి తప్పు మాత్రం మీరు చేయొద్దండి. నేను ఈ Herbalife స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఫస్ట్ 2 డేస్లో అండి అలా మోషన్ ప్రాబ్లం ఉన్నదండి. తర్వాత అయితే నేనైతే నా బాడీ చాలా హ్యాపీగా ఉన్నది. నేను అలా మోషన్ అయిందని భయపడి నేను న్యూట్రిషన్ ఆపేసి ఉంటే ఈరోజు నాకు ఈరోజు ఈ ఆనందం ఉండేది కదా, కాదు కదా. మీరు చెప్పండి. మనకు ఈ న్యూట్రిషన్ దొరకడం చాలా అదృష్టం అండి. ఎందుకంటే ఈ రోజులలో 1 కిలో బరువు తగ్గాలంటే ఎన్ని కష్టాలు పడుతున్నాము, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా బరువు తగ్గడం చాలా కష్టంగా ఉందండి. నేనైతే ప్రతిదీ అండి యూట్యూబ్లో చూశాను, వర్కౌట్ చేశాను, ఫుడ్ మానేసి నేనైతే యూట్యూబ్లో చూసి చాలా చాలా ప్రయత్నించానండి. కానీ నాకైతే 1 కిలో కూడా తగ్గలేదండి. నేను ఫుడ్ మానేశాను, ఇంకా రకరకాల డైట్లు కూడా చేశానండి. కాకపోతే నాకు బాడీలో లేనిపోని ప్రాబ్లమ్స్ వచ్చాయండి. కానీ ఈ Herbalife nutrition స్టార్ట్ చేసిన తర్వాత నేను హ్యాపీగా హెల్తీగా నేను 25 కేలు తగ్గానండి. కానీ మీరు అలా మోషన్ అవుతుందని ఏం భయపడవద్దండి, ఏం భయపడొద్దు. ఇంకా హ్యాపీగా ఫీల్ కాండి, ఫీల్ కాండి. మీరు సంతోషంగా ఉండండి. మన బాడీలో ఉండే వేస్ట్ అంతా వ్యర్థం, మన బాడీలో ఉండే వేస్ట్ అంతా రిమూవ్ అయిపోతుందంటే ఎంత హ్యాపీగా ఉండాలి చెప్పండి. మీరు భయపడేది న్యూట్రిషన్ ఆపేశారంటే మీ బ్యాడ్ లక్ అండి, ఎవరు ఏం చేయలేము. నేనైతే నా కస్టమర్లకు తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఎవరైనా సరే మీకు ఏదైనా డౌట్ ఉంటే ఎనీ టైం ఫోన్ చేయండి అండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి. మీరు ఎప్పుడు కాల్ చేసినా నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ఒకవేళ నేను ఫోన్ బిజీగా ఉండటం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా నేను తర్వాత మళ్ళీ కాల్ చేస్తానండి. నాకు కస్టమర్లు చాలా ముఖ్యమండి. మీరందరూ నా కుటుంబ సభ్యులు కాబట్టి నేను మీకోసం ఈ వీడియో చేస్తున్నానండి. కానీ Herbalife nutrition కావాలి, ఐడి కావాలి, మంచి డిస్కౌంట్లో ప్రొడక్ట్ కావాలి అంటే కాల్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.